గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామంలో బుధవారం నాడు శిథిలావస్థలో ఉన్న ఇంటిని మాజీ ఎమ్మెల్యే నోముల భరత్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో అవినీతి రాజ్యం ఏలుతుంది అని, ఇది ప్రజాపాలన కాదు, పేద ప్రజలను దోచుకునే పాలన అని, పేద ప్రజలకు అన్యాయం జ- జరిగితే సహించేదే లేదని, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలన్నారు. గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామంలో పర్యటించి ఇల్లు లేని పేద కుటుంబాలతో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ పాల్వాయి గ్రామానికి చెందిన సాయి అనే యువకుడు కేసీఆర్ సభకు వెళ్లాడని, వచ్చిన ఇందిరమ్మ ఇల్లును కాంగ్రెస్ నాయకులు తీసివేయడం దారుణమన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పేదలను పక్కన పెట్టి ఎమ్మెల్యే అనుచరులకే ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేశారన్నారు. అర్హులైన పేదలు అధికారుల వద్దకు వెళ్లి లిస్టులో వచ్చిన ఇల్లు ఎలా తీసేశారు అని అడిగితే మా చేతిలో ఏమీ లేదు అని చేతులు ఎత్తేయడంతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. పేదలకు ఇండ్లు ఇవ్వకుండా చిల్లర చేష్టలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలకు బుద్ధి చెప్పడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగుల వంచ తిరుపతిరావు, మాజీ వైస్ ఎంపీపీ వజ్జ ధనుంజయ, మాజీ ఎంపీపీ సామల బొజ్జయ్య, మండల సీనియర్ నాయకులు మేకల వెంకటరెడ్డి, కామల్ల రాములు, బైరి బలరాం, నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్లు సల్వాది నాగేష్, మారం గోపాల్ రెడ్డి, షేక్ సిరాజు, మర్ల రమేష్, మారపాక వెంకటయ్య, మారపాక పరమేష్, కొండ్రపల్లి గిరి, మాలే పర్వతరెడ్డి, టేకలపల్లి నరహరి, అందుగుల సైదులు లచ్చయ్య, సుందర్పాల్, వనముల మహేందర్, దోటి గణేష్, కుందరపు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
కంప్లైంట్ చేయడం వల్ల ఖచ్చితంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా వాళ్ళు చేసినామని చెప్పుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే, ముఖ్యంగా ఏదైతే మన సాయి గారి ఇల్లు ఎక్కడైతే ఇక్కడ వచ్చి చూసినామో, ఈ సాయికి సంబంధించినటువంటి ఇల్లుని గతంలో మొన్న మాకు జరిగినటువంటి ఎల్కతుర్తిలో జరిగినటువంటి సభ కంటే ముందేమో ఆయన పేరుంది. ఎల్కతుర్తి సభ కేసీఆర్ గారి సభ అటెండ్ అయ్యిందని చెప్పేసి ఇక్కడ రాగానే కావాలని కక్ష సాధింపు చర్యలో అక్కడికి ఆ పార్టీకి ఏ మీటింగ్ పోయినా కానీ మీకు ఇల్లులు రావనే ఒక మీకు తెలియజేయాలని అక్కస్తోటి బెదిరించి మరి ఒకవైపు పంచాయత్ సెక్రటరీతో మాట్లాడినాం, ఎండిఓ గారితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా కానీ మాకు పైనుంచి ప్రెజర్ ఉంది, ఈ అబ్బాయికి మాత్రం ఇల్లు ఇవ్వద్దంటే అసలు ఈ అబ్బాయి ఇల్లు ఎట్లా ఏ విధంగా ఉందో చూడడానికి వచ్చినాం. ఆశ్చర్యం ఏమిటంటే ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి వచ్చినటువంటి ఇల్లులు పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉండంగా కూడా కొంతమందికి ఇల్లులు మంచిగా ఉండంగా కూడా ఇల్లు ఇచ్చినారు. ఇక్కడ ఇతని ఇల్లు గతంలో దాదాపుగా నలభై ఏళ్ళ క్రితం కట్టినటువంటి ఈ ఇల్లు కూలిపోతుంది, ఒకవైపు మొత్తం కూడా రేకుల కిందనే వీళ్ళు జీవనం చేస్తున్నారు. ఇట్లాంటి ఇల్లుని చూసి కూడా ఈయన పేరు మీద జాగుండి అన్ని అర్హతలు ఉండి కూడా ఈయనకి ఇల్లు ఇవ్వండి, లేకపోతే ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు అని చెప్పేసి మేము ఎంత చెప్పినా కానీ ఈరోజు మా చేతుల్లో ఏం లేదు. మేము మా శాయశక్తుల తొంభై శాతం మేము చేయాల్సిందంతా చేసినాం, కానీ ఇప్పుడు ఇచ్చేది మాత్రం మా చేతుల్లో లేదని చెప్పి అధికారులు అందరూ బాధపడుతుంటే నిజంగా ఎవరిని అనాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఒకవైపు ఈరోజు అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసు యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని బీఆర్ఎస్ కార్యకర్తల మీద ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదో ఒక కేసు బనాయించాలని చెప్పేసి తప్పుడు కేసులు బనాయిస్తూనే బెదిరించే ప్రయత్నం ఒకవైపు. ఇక్కడ కూడా కేసీఆర్ మీటింగు బీఆర్ఎస్ పార్టీలో తిరిగినట్టు చేస్తే వానికి ఇల్లు ఇవ్వద్దు, వానికి ఆపాలి, కొద్దిగానే సిగ్గుండాలి. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే మండలానికి సంబంధించి తేనెపల్లి గ్రామానికి సంబంధించి అప్పట్లో కాంగ్రెస్ సర్పంచ్ ఉండే, దాదాపు తొంభై ఐదు లక్షల పైచిలుకు సీసీ రోడ్లు ఇచ్చినాం. అక్కడ మన ఊరు మనబడి కింద కేసీఆర్ గారు ఒక స్కీమ్ తీసుకొస్తే ఇక్కడ ఇన్ని గ్రామ పంచాయతీలు ఉన్నా కానీ ఆ ఊర్లో ఉన్న స్కూల్లో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆ ఊర్లో స్కూల్ బాగా చేయడం జరిగింది. మేము ఏ రోజు కూడా పార్టీల పార్టీలను చూడలే. అక్కడ కూడా డంపింగ్ యార్డులు ఇచ్చినాం, ట్రాక్టర్లు ఇచ్చినాం. ప్రతి ఒక్కరు కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ గ్రామాలు ఎట్లున్నాయో ఆ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అని తెలిసి కూడా ఆ గ్రామాలు ఇవ్వడం జరిగింది. ఇన్ని నేను నిజాయితీగా చేసి ఒక పరిపాలనలో తెలంగాణ సాధించుకున్న తర్వాత ప్రతి గ్రామం మనదన్నట్టుగా చేయాలని చెప్పేసి ఒక నిదర్శనంగా ఈరోజు మేము చూపిస్తే ఇక్కడ అర్హుడై ఉండి ఒక రెండు అర్రల కింద ఆయన ఎవరైతే ఈయన మన సాయి ముల్లసాయి ఉంటున్నాడో ఇట్లా ఇదే గ్రామానికి సంబంధించి దాదాపుగా ఒక ఐదుగురు పేర్లు దాదాపుగా ఈరోజు అందరి పేర్లను తీసేసి వాళ్ళు అక్కడ కూర్చొని కులుకుతున్నారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చిత్తశుద్ధే ఉంటే ఒకసారి వచ్చి ఆయన లిస్టులో ఎవరెవరు ఇల్లులు వచ్చినాయి, ఆ ఉన్న వాళ్ళకు అంత ఎంతమంది ఏ విధంగా ఇల్లులు ఉన్నాయి, రాని వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతి గ్రామానికి ఒక్కసారైనా పోయి అడగాలి. రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఇంకా లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ఈ విధంగా మీరు కనుక ఏదైతే చిల్లర చర్యలు చేస్తే. అందుకని ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నిజాయితీగా పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరి సేవలు అందించాలన్న ఒక చిత్తశుద్ధితోనైనా కానీ ఈరోజు ప్రతి ఒక్క మండలానికి వెళ్ళండి, నిజాయితీగా అర్హులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ కూడా తక్షణమే ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్తాం ప్రతి ఒక్క మండలం నుంచి. తర్వాత వచ్చే సోమవారం రోజు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇంకా చాలదు, ఇంకా పైనుంచి మా ఎమ్మెల్యే ప్రెజర్ పెడుతుందంటే ఆ ఎమ్మెల్యే గారింటికే మొత్తం ఈ దరఖాస్తులన్నీ కూడా పంపించడం జరుగుతుంది. ఒక్కసారన్నా మానవత్వంతో, ఎందుకంటే స్కీములు అనేటి ఒకసారి మీరు ప్రవేశపెట్టిన తర్వాత ఇంతమందికి ఇల్లులు ఇచ్చిన తర్వాత మళ్ళా కూడా మేము మీరు ఎవరెవరైతే అన్యాయం చేయాలనుకుంటున్నారో అందరికీ న్యాయం చేయాలని చూసినా కానీ మీకు ఒక చిత్తశుద్ధే ఉంటే మీరు ఇంత పెద్ద ఎత్తున మేము గెలిచినామని విర్రవీగుతున్నారు కదా, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి పేదోళ్ళని ఆదుకోవాలన్న ఆలోచన మీకు ఖచ్చితంగా రావాలి. ఒకసారి మీరు కూడా ఈ మండలాన్ని సందర్శించి అర్హులకు ఖచ్చితంగా వచ్చేటట్టుగా చూడాలని చెప్పేసి మళ్ళొకసారి మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.